ఒకప్పుడు సినిమాల్లో పవర్ స్టార్, ఇప్పుడు రాజకీయాల్లో పవర్ లీడర్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో తెరంగేట్రం చేసిన పవన్ కళ్యాణ్ రెండేళ్లలోనే తొలి ప్రేమ సినిమాకు జాతీయ ఫిలిం అవార్డును అందుకున్నాడు. గబ్బర్ సింగ్ సినిమాతో ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డును అందుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించిన తర్వాత గూగుల్ సెర్చ్లో అత్యధికంగా సెర్చ్ చేయబడిన ఇండియన్ సెలబ్రిటీగా గూగుల్ జాబితాలో చోటు సంపాదించాడు. పవన్ కళ్యాణ్కు కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉంది. అంతేకాదు, మార్షల్ ఆర్ట్స్లో పవన్ పురస్కారాన్ని అందుకున్నాడు. పవన్ కళ్యాణ్ స్వీయ కథా కథన దర్శకత్వంలో వచ్చిన సినిమా జానీ అమెరికాతో సహా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై పైగా ప్రింటులతో విడుదలైన మొట్టమొదటి తెలుగు సినిమా ఇది. ఈ cinema international film festival of ఇండియాలో ప్రదర్శించబడింది. ఇందులో రావోయి మా కంట్రీకి అనే పాటను స్వయంగా పవన్ కళ్యాణ్ పాడాడు. ఈ సినిమా కోసం మార్షల్ ఆర్ట్స్లో భాగమైన ఐకిడోను పవన్ కళ్యాణ్ జపాన్ వెళ్ళి నేర్చుకుని వచ్చాడు. సినిమాలలో అయినా రాజకీయాలలో అయినా తనదైన శైలిలో అందరినీ ఆకట్టుకోవడం పవన్ కళ్యాణ్ ప్రత్యేకత.